అందరికీ నమస్తే. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక మతిపోయిన మనిషి. కదలకపోయినా కాలుస్తాను. నువ్వు చాలా వరకు నిజం తెలుసుకున్నావు. నువ్వు పోలీసు దగ్గరికి వెళ్ళటం నాకు మంచిది కాదు. నన్ను కాలిస్తే సరిపోతుందా? అమ్మ లేదా, వసంత లేదా? వాళ్ళు మాత్రం బ్రతికి ఉంటారా? మా ముగ్గురిని చంపేసినంత మాత్రాన నిజం బయటపడకుండా ఉంటుందా? యుగంధర్కి అంతా తెలుసు. తెలిస్తే తెలియని మీరు లేకపోతే సాక్ష్యం ఉండదు. మిమ్మల్ని వదుల్చుకుని నేను పరారీ అవుతాను. ఓరి, మా ముగ్గురిని చంపుతావా? మనిషివా రాక్షసుడివా అంది రాజమ్మ వణికిపోతూ. రంగారావు నవ్వాడు. మనిషిని కనుకే నా లాభం నేను చూసుకుంటున్నాను, నా జాగ్రత్త నేను పడుతున్నాను. మమ్మల్ని చంపినా నువ్వు తప్పించుకు పారిపోలేవు. నీకు ఉరిశిక్ష తప్పదు, జాగ్రత్త. నీ బంటు ఒకడున్నాడని వాడికి నిజం తెలుసని మర్చిపోతున్నావు. ఎవడు, భాష్యంగాడా అని రంగారావు విరగబడి నవ్వాడు. వాణ్ణి కాళ్ళు చేతులు కట్టి మోటార్ షెడ్డులో గోతులో పడేశాను. వాడెక్కడికి తప్పించుకుపోలేడు. నీ విషయం పూర్తి చేసి తర్వాత వాడి సంగతి చూస్తాను. ఎంతసేపు? ఒక్క గుండు చాలు. రాజమ్మకు ఆగ్రహం రెచ్చిపోయింది. గుండెల్లో కారుచిచ్చు రగిలింది. రంగారావు తనను ఇంతకాలం నుంచి మోసగించి డబ్బు లాగినందుకు కాదు ఆమె బాధ, తనకు అతను కలిగించిన మానసిక క్షోభ, వ్యధ తలుచుకుని మండిపోతుంది. ఓరి వెధవా అంటూ రాజమ్మ ఉద్రేకంతో ముందుకు నడిచింది. కదలవద్దు, పేల్చేస్తాను, జాగ్రత్త అని హెచ్చరించాడు రంగారావు. రాజమ్మ తన మాటలు వినిపించుకోలేదు. అక్కడ ఉన్న ముక్కాలు పీట ఒకటి తీసుకుని ముందుకు వచ్చింది. రంగారావు మొహం మారిపోయింది. కళ్ళు చాలా కాఠిన్యతతో చూస్తున్నాయి. కదలకు, నిజంగానే కాల్చేస్తాను అని అరిచాడు. కాలుస్తావు, నీ మొహం కాలుస్తావు అంటూ రాజమ్మ ముందుకు వచ్చింది. రంగారావు పిస్తోలు గురిపెట్టాడు. అతను పిస్తోలు కాలుస్తాడని సత్యం భయపడ్డాడు. రాజమ్మని ఆపడానికి అతను ముందుకొక అడుగు వేశాడు. ఢామ్ ఢామ్ రెండుసార్లు పిస్తోలు పేలింది. ఒక గుండు రంగారావు పేల్చినది. అది సత్యం భుజాన్ని రాసుకుంటూ పోయింది. సత్యం పక్కకి ఒరిగిపోయాడు. అదే సమయంలో పేలిన రెండో గుండు గుమ్మంలో నుంచి యుగంధర్ కాల్చినది. అది రంగారావు చేతికి తగిలింది. అతని చేతిలో పిస్తోలు క్రింద పడ్డది. రంగారావు ఒక్క కేక పెట్టి వెనక్కి తిరిగాడు. గుమ్మం దగ్గర నిలబడి ఉన్న యుగంధర్ని యూనిఫారంలో ఉన్న ఇన్స్పెక్టర్ని చూశాడు. నిర్ఘాంతపోయాడు. పై ప్రాణాలు పైనే పోయాయి. వెనక్కి పరిగెత్తాడు. వెనక తలుపు దగ్గర నిలబడి ఉన్న హెడ్ కానిస్టేబుల్ చెయ్యి అడ్డం పెట్టాడు. రాజారావు గజగజ వణికిపోతున్నాడు. బోనులో చిక్కిన ఎలకలాగుంది అతని పరిస్థితి. లాభం లేదు రంగారావు, నువ్వు తప్పించుకుపోలేవు. ఇంటి చుట్టూ పోలీసులు కాపలాగా ఉన్నారు అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ గబగబా వచ్చి చేతికి సంకెళ్ళు వేశాడు. మోటార్ షెడ్లో ఉన్న భాష్యాన్ని అరెస్ట్ చేయమని హెడ్ కానిస్టేబుల్ని పంపించాడు. యుగంధర్ సత్యం దగ్గరికి వెళ్ళాడు. అతనికి స్పృహ లేదు. క్రింద పడిపోయి ఉన్నాడు. రాజమ్మ, వసంత గాబరాగా అరుస్తున్నారు. అయ్యో, వెంటనే డాక్టర్కి కబురు పంపండి అని గోలపెట్టింది రాజమ్మ. యుగంధర్ సత్యాన్ని పరీక్ష చేశాడు. ప్రమాదమేమీ లేదు అన్నాడు. సత్యం కళ్ళు తెరిచాడు. ఒక నిమిషం అందర్నీ పరకాయించి చూశాడు. ఇదేమిటి? నేనెక్కడున్నాను? మీరంతా ఎవరు? మీరంతా ఎవరు? ఎందుకిక్కడున్నారు? అడిగాడు. తల్లిని చూసి, అమ్మా ఏమిటి గోలా అన్నాడు. యుగంధర్ నవ్వుతూ, అంతా తర్వాత సవివరంగా చెబుతాను, ప్రస్తుతానికి విశ్రాంతి తీసుకో అన్నాడు. ఆ రాత్రి రాజమ్మ ఇంట్లో విందు భోజనాలు ఏర్పాటు చేశారు. యుగంధర్ అతిథుల్లో ముఖ్యుడు. రాజు కూడా వచ్చాడు. పోలీస్ ఇన్స్పెక్టరు వచ్చాడు. భోజనాల తర్వాత అందరూ తాంబూలాలు వేసుకుంటూ ఉండగా సత్యం యుగంధర్ని చూసి, తర్వాత అంతా చెబుతానన్నారు, నాకిదేమీ అర్థం కావటం లేదు. రంగారావుని ఎందుకు అరెస్ట్ చేశారు అని అడిగాడు. యుగంధర్ సిగరెట్ వెలిగించి గట్టిగా పొగ పీల్చి నెమ్మదిగా వదులుతూ అందర్నీ ఒకసారి చూశాడు. రంగారావు లాంటి వాణ్ణి నేను ఇంతవరకు చూడలేదు. రంగారావు సావిత్రిని చంపాడు. ఆమె మీద అతనికి ద్వేషం కానీ కోపం కానీ లేదు. అందుకే ఈ కేసు ఇంత క్లిష్టంగా తయారైంది. సత్యం, నువ్వు రావల్పిండిలో మత కలహాలలో ఏమయ్యావు అని బెంగపడి మీ అమ్మ రంగారావుని పిలిపించి నిన్ను గురించి వాకబు చేసి రమ్మని అతన్ని రావల్పిండికి పంపించింది. రంగారావు రావల్పిండిలో నిన్ను చూశాడు. అప్పటికి నువ్వెవరో నీకు తెలియదు. నిన్న స్థితిలో చూడగానే రంగారావు బుద్ధి మారిపోయింది. ఓ పథకం ఆలోచించి జాగ్రత్తగా ప్లాన్ వేశాడు. నిన్ను తనతో ఇక్కడికి తీసుకువచ్చాడు. భాష్యం అనే తన సహచరుడికి నిన్ను అప్పచెప్పి జాగ్రత్తగా దాచిపెట్టమని చెప్పాడు. ఆ భాష్యంగాడు నిన్ను ఎక్కడో దాచాడు. తర్వాత రంగారావు సావిత్రి హత్యకు ఏర్పాట్లు చేశాడు. నారాయణ శెట్టి అనే పిచ్చివాణ్ణి ఎలాగో తన తోటలోనికి రప్పించాడు. అదే సమయానికి అక్కడికి నిన్ను తీసుకురమ్మని భాష్యానికి చెప్పాడు. ఆ సమయానికే ఏదో మిష మీద సావిత్రిని తోటలోనికి పంపించాడు. రంగారావు సావిత్రిని గొంతు నలిపి చంపేశాడు. సావిత్రి మెళ్ళో ఉన్న బంగారు గొలుసు తీసుకుని దాన్ని పిచ్చివాడి జేబులో పడేశాడు. పాపం ఆ పిచ్చివాడికేం తెలుసు? తోటలోనే తారట్లాడుతున్నాడు. కోడలు ఎంతసేపటికి ఇంటికి తిరిగి రానందువల్ల రాజమ్మ గొడవ చేయసాగింది. రంగయ్య వెతికి వస్తానన్నాడు. కొంచెం సేపట్లో తిరిగి వచ్చి రాజమ్మను పిలుచుకుని తోటలోనికి వెళ్ళాడు. గొంతు నులిపివేయబడ్డ సావిత్రి శవాన్ని రాజమ్మకు చూపించాడు రంగారావు. దుఃఖంతో గుండె పగిలిపోయినట్లయింది రాజమ్మకు. ఆ సమయంలోనే రంగారావు రాజమ్మతో, నువ్వు రావల్పిండి నుంచి వచ్చావని, నీకు పిచ్చెక్కిందని, సావిత్రిని నువ్వే చంపావని తను కళ్ళారా చూశానని చెప్పాడు. రావల్పిండిలో నువ్వు చనిపోయావని తను అనుకోవటం పొరపాటని చెప్పి నిన్ను మీ అమ్మకు చూపించాడు. నువ్వు మీ అమ్మను గుర్తుపట్టలేదు. మీ అమ్మ నువ్వే పిచ్చిలో సావిత్రిని గొంతు పిసికి చంపావనుకుంది. నిన్ను ఎక్కడైనా దాచిపెట్టి ఈ హత్య మరెవరి మీదనైనా నెడతానని రంగారావు మీ అమ్మకి చెప్పాడు. దాంతో మీ అమ్మ మనసు కుదుటపడింది. నారాయణ శెట్టి అనే పిచ్చివాడి మీద నేరం మోపి అతన్ని పోలీసులకు పట్టించాడు రంగారావు. రంగారావు అతని అనుచరుడైన భాష్యానికి నిన్ను మళ్ళీ అప్పగించాడు. రంగారావు నన్ను భాష్యానికి ఎందుకు అప్పగించాడు? మా అమ్మ ఎందుకు ఒప్పుకుంది అని ప్రశ్నించాడు సత్యం. నువ్వు నలుగురికి కనబడితే పిచ్చిలో ఎవరితోనైనా సావిత్రిని నేనే చంపానని చెప్పే ప్రమాదం ఉందని, అప్పుడు పోలీసులు నిన్ను పట్టుకుంటారని, అందుకని నిన్ను ఎవరికీ కనబడకుండా దాచటం అవసరమని మీ అమ్మకు నమ్మకం కలిగేటట్లు చెప్పాడు రంగారావు. ఆ మిష మీద ఈ మిష మీద మీ అమ్మ దగ్గర డబ్బు గుంజటం ప్రారంభించాడు. నీకు ఎట్లా అయినా పిచ్చి కుదిరితే చాలుననుకుని మీ అమ్మ రంగారావు అడిగినప్పుడల్లా ఎంత అడిగితే అంత డబ్బు ఇచ్చింది. అంతవరకు వేసుకున్న ప్లాను సరిగానే సాగుతుంది. కానీ అతను వేసుకున్న ప్లాను పూర్తిగా నెరవేరకముందే వసంత పాడుబడ్డ సత్రానికి వెళ్ళటము, ఆ సమయంలో భాష్యం అక్కడ లేకపోవటము, నిన్ను వసంత చూడటము, నువ్వు ఆమెతో మాట్లాడటం జరిగాయి. రంగారావు దురదృష్టం వల్ల నేను ఆ రోడ్డు వెంబడి ఆ సమయంలో వెళ్ళటం, వసంతను ఆసుపత్రికి తీసుకువెళ్ళటం జరిగింది. అప్పటినుంచి రంగారావు ప్లాను సాఫీగా సాగలేదు. అడ్డదిడ్డాలు తిరిగింది. వసంత బ్రతికి ఉంటే నిజం బయటపడుతుందని రంగారావు భయపడ్డాడు. దానికి తోడు వసంతని రక్షించినది నేనేనని తెలియగానే ఆమె నోరు ఎట్లాగైనా మూయించాలని నిశ్చయించుకున్నాడు. మీ అమ్మకు మారువేషం వేయించి విషంతో నిండిన పళ్లను వసంతకు ఇవ్వమని ఆమెను శివపురం ఆసుపత్రికి పంపించాడు. శివపురం ఊరి బయట మీ అమ్మను కారు దింపి నడిచి ఆసుపత్రికి వెళ్ళమని చెప్పి అతను ఇంకొక దారిని వెళ్ళి ఏం జరుగుతుందో చూడ్డానికి ఆసుపత్రి దగ్గర కారు ఆపాడు. అదే సమయంలో రాజు వసంతతో మాట్లాడి ఆసుపత్రిలో నుంచి బయటకు వస్తున్నాడు. రాజుని రంగారావు చూశాడు. గేట్లోంచి రాజమ్మ ఆసుపత్రిలోనికి వస్తుంది. రంగారావు త్వరగా రాజమ్మ దగ్గరికి వెళ్ళి పళ్ళు రాజు పంపినట్లు బుట్టలో ఒక చీటీ పెట్టాడు. పళ్లలో విషం ఉన్నట్లు మీ అమ్మకు తెలియదు. నీ మీది ఆదుర్దా కొద్దీ రంగారావు ఏం చేయమంటే అది చేయటానికి ఆమె సంకోచించలేదు. వసంత రాజుతో ఏమి చెప్పిందోనని రంగారావు భయపడ్డాడు. రాజును వెంబడించాడు. రాజు గ్రంథాలయంలోనికి వెళ్ళి పాత పత్రికలు తిరగవేయటం కనిపెట్టి చూశాడు. సావిత్రి హత్యను గురించి రాజు పసిగట్టాడని, ఇక నిజం బయటపడుతుందని రంగారావు భయపడిపోయాడు. గ్రంథాలయంలోంచి రాజు వచ్చాక అతన్ని వెంబడించి పిస్తోల్తో కాల్చాడు. రాజు ఆ గుండె దెబ్బకు చనిపోయి ఉంటాడని అనుకుని రంగారావు ఒక్క క్షణం కూడా అక్కడ ఉండటం క్షేమం కాదని పలాయనం చిత్తగించాడు. ఆసుపత్రి నుంచి పారిపోతున్న వసంత రంగారావు కళ్ళబడ్డది. ఆమెను వెంబడించి పట్టుకుని కాళ్ళు చేతులు కట్టి పాడుబడ్డ సత్రంలో బంధించి సత్రానికి నిప్పు పెట్టాడు. భాష్యం నిన్ను మళ్ళీ ఆ సత్రంలోకే తెచ్చాడని అతనికి తెలియదు. మీరిద్దరూ మంటల్లో ఆహుతి కాకుండా బ్రతికి బయటపడ్డారు. నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడు నీకు మతి రాలేదు. అప్పుడు నువ్వు ఫలానా అని జరిగిన విషయాలు ఇవి అని చెబితే నీకు అర్థం కావు. అందువల్ల ఆ సంగతులేవీ నీకు చెప్పలేదు. నేను చెప్పినట్లు చేయమని నిన్ను ఆదేశించాను అన్నాడు యుగంధర్. అసలు నేను ఇక్కడికి వచ్చానని, రంగారావును బెదిరించానని కూడా నాకు ఇప్పుడు జ్ఞాపకం లేదు. అవును, అదంతా నీకు మతిలేనప్పుడు జరిగింది కనుక ఇప్పుడు ఆ విషయాలేవి జ్ఞాపకం ఉండవు. రంగారావు అఘాయిత్యానికి పూనుకుంటాడని నాకు తెలుసు. అప్పుడు అతన్ని పట్టుకోవటానికి మనకు కావలసిన సాక్ష్యం ఉంటుంది. అందుకే పోలీసు పరివారంతో వచ్చాను. రంగారావు నీ మీద పిస్తోలు పేలుస్తాడనుకోలేదు. ఉన్నట్టుండి మీ అమ్మ అతని మీదికి రావటం, నువ్వు ముందుకు అడుగు వేయటం చూసి రంగారావు పిస్తోల్తో కాల్చాడు అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ నవ్వుతూ, అది ఒకందుకు మంచిదే, ఆ షాక్తో సత్యానికి పోయిన మతి తిరిగి వచ్చింది అన్నాడు. యుగంధర్ గారు, మీకు ఎట్లా నా కృతజ్ఞత తెలపాలో తెలియటం లేదు. మీరు ఏది కోరితే అది ఇస్తాను. నా కొడుకుని నాకు దక్కేటట్లు చేశారు. ఒక రాక్షసుడి చేతిలో నుంచి మమ్మల్ని రక్షించారు అన్నది రాజమ్మ ఆవేశంతో. మీ కుమారుణ్ణి రక్షించింది నేను కాదు, ఈ అమ్మాయి. వసంత అనుకోకుండా అతన్ని సత్రంలో కలుసుకుని రహస్యం తెలుసుకుంది. తర్వాత కాలిపోతున్న ఇంట్లో నుంచి తప్పించింది అన్నాడు యుగంధర్ లేచి నిలబడి. వసంత సిగ్గుతో తల వంచుకుంది.
యుగంధర్ గారు, మీ ఫీజు సంగతి చెప్పండి. నిజానికి ఎంత ఇచ్చినా మీ రుణం తీరదు అన్నది రాజమ్మ. వద్దమ్మా, నా అసిస్టెంట్ని చంపటానికి ప్రయత్నించిన ద్రోహిని పట్టుకు తీరతానని శపథం చేశాను. పట్టుకున్నాను, అంతే. ఆ తృప్తి చాలు నాకు. అయితే ఇవాళే మీరు మద్రాసుకు బయలుదేరాలా? అడిగింది రాజమ్మ. అవును, పనుంది, వెళ్ళాలి అన్నాడు యుగంధర్. మళ్ళీ మీరు వచ్చే నెల ఇక్కడికి రావలసి ఉంటుంది సుమండి. ఎందుకో తెలుసా అంది రాజమ్మ నవ్వుతూ. శుభస్య శీఘ్రం, ముహూర్తం త్వరగా పెట్టించండి. మీ ఇంట్లో పెళ్లి భోజనానికి రాకుండా ఉంటానా అని యుగంధర్ రాజును తీసుకుని క్రిజ్లర్ కారెక్కి మద్రాసుకు బయలుదేరాడు. రంగారావు ఆటలు చాలా వరకు సాగాయి. మనం అడ్డు తగలకపోతే అతని ప్లాను నిరాఘాటంగా సాగిపోయేది అన్నాడు రాజు కారు కదిలాక. అలా ఎన్నడూ అనుకోకు. అధర్మం ఎన్నటికీ జయించదు. దౌర్జన్యం చేసి ఎవరూ బాగుపడరు. పాపాలకు శిక్ష పరలోకంలో అనుభవిస్తారో లేదో కానీ ఈ లోకంలో ఎవరూ శిక్ష తప్పించుకోలేరు అన్నాడు యుగంధర్. సమాప్తం. వసంత మేనమామ ఇంటికి చేరుకోనేలేదు. నేనైతే వసంత మేనమామ కొడుకు సత్యనారాయణ ఏమో అనుకున్నానండి. మీరు కూడా అలాగే అనుకున్నారా? కామెంట్ రూపంలో తెలియచేయండి. కథ విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.